ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. నా పేరు Gummadavelly KodandaRamarao. నా భార్య పేరు మణి. నాకు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ పేరు జ్యోతి స్వరూప, చిన్న బిడ్డ పేరు ప్రణం పరం జ్యోతి. అయితే అందరూ ఇక్కడ నా షాప్ పేరు వచ్చి Manikanta జీరా బుక్స్ అండ్ జిరాక్స్. అందరూ మన మందిరంలో మణికంఠ అని పిలుస్తుంటారు. నేను డిగ్రీ అయిపోయిన తర్వాత మా స్నేహితుల ద్వారా ఒక సందర్భంలో శ్రేష్ఠి గారి కుటుంబాన్ని కలవడం జరిగింది. అప్పుడు శ్రేష్ఠి గారు ఇలా స్వామి ఉన్నారు, వారిని వారి సన్నిధిలోకి వెళ్ళండి, మీకు భవిష్యత్తులో మంచి జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా నేను శ్రేష్ఠి గారి మాట విన్న తర్వాత స్వామి దగ్గరికి రావడం జరిగింది. నాకు స్వామిని పరిచయం చేసిన వారు శ్రేష్ఠి గారు. వారికి సదా ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. అలా అప్పటి నుంచి కూడా స్వామి సేవలో ఉంటున్నాను. మా కుటుంబం, మా నాన్నగారు వచ్చేసి టీచరు, రిటైర్డ్ టీచరు. నేను ఒక సందర్భంలో బుక్ షాప్లో పసుమర్తి రంగారావు సన్స్ అనే వ్యాపార బుక్ షాప్లో చేరడం జరిగింది అనుభవం కోసం.
హ్మ్.
ఆ అనుభవం ద్వారానే నేను పుస్తకాల షాపు పెట్టడం జరిగింది.
Okay sir.
మా నాన్నగారు జన్మస్థలం వరంగల్ జిల్లా దంతాలపల్లి మండలం దగ్గర బొడ్లాడ.
అచ్చా సార్.
అయితే మా నాన్నగారు పంతులు గారు టీచర్ కావడం వల్ల నేను నెల్లికుదురులోనే జన్మ జన్మ జన్మించడం జరిగింది.
సార్.
అలా నెల్లికుదురు తర్వాత బలపాలలో పదవ తరగతి వరకు చదువుకున్నాను. బలపాల నుంచి మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవడం వల్ల మా అమ్మమ్మ ఊరు ఈ ఊరు అంటే Khammam, ఇక్కడికి Khammam రావడం జరిగింది. ఇక్కడ Khammam లో ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేయడం జరిగింది.
ఓకే.
మా కుటుంబంలో స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఎవరూ లేరు.
అచ్చా సార్.
నేనే ప్రప్రథమంగా స్వామి సన్నిధిలోకి శ్రేష్ఠి గారి ద్వారా రావడం జరిగింది.
హ్మ్.
స్వామితోటి పరిచయం కాకముందు జీవితం అనేది అప్పుడే మొదలవుతుంది.
ఆ! హ్మ్.
అప్పటికి ఇంకా పెళ్ళి కూడా కాలేదు నాకు.
ఓకే.
ఇక ఒక రకంగా అంటే స్వామిని స్వామి దగ్గరికి శ్రేష్ఠి గారు పరిచయం చేయడం ద్వారా స్వామి దగ్గరికి రావడమే పెళ్ళి జరిగింది. స్వామి దగ్గరికి వచ్చిన తర్వాతే నేను పుస్తకాల షాప్ పెట్టడం జరిగింది. స్వామి దగ్గరికి రావడంతో ఒక సొంత షాపును కూడా ఏర్పాటు చేశారు. ఆ షాపు ఎలాంటిదంటే ఒక అక్షయ పాత్ర లాంటి ఇల్లు అన్నమాట స్వామి. అలాంటి షాపుని నాకు స్వామి ఇచ్చారు.
ఆ తర్వాత క్రమక్రమంగా స్వామిని నేను ప్రత్యేకించి ఎప్పుడూ ఏ విషయంలో కూడా స్వామిని అడిగింది ఏమీ లేదు. స్వామి నాకు ఎప్పుడు అవసరం ఉంటే ఆ అవసరానికి తగ్గట్టుగా స్వామి నాకు ప్రతి విషయంలో అండగా ఉండి అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా పూర్తి చేస్తూ వస్తున్నారు ఇవా ఈ రోజు వరకు. స్వామి సేవలోకి రాకముందు అప్పుడు ఒక మాటలో చెప్పాలంటే జీరో అంటే సున్నా అనే అర్థం.
ఓకే.
ఇవాళ ఇంత ఆనందంగా ఉండడానికి కారణం స్వామి అని చెప్పాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఒక స్థాయిలో కానీ సమాజంలో కానీ మనకంటూ ఒక స్థానం ఇచ్చింది స్వామియే, ఇక దాంట్లో వేరే ఏమి చెప్పాల్సిన పని లేదు. స్వామితోటి అనుభవాలంటే మామూలు విషయం ఏమి కాదు.
ఆ! హ్మ్.
ప్రతి చిన్న విషయంలో స్వామి నాకు ఎప్పుడూ చూపిస్తూనే ఉంటారు ఏదో ఒక అద్భుతం.
హ్మ్.
అంటే ఒక సందర్భంలో స్వామి సంస్థలో స్వామి సన్నిధిలో చేరిన తర్వాత సత్తుపల్లిలో ఒక మీటింగ్ ఉండేది.
ఓకే.
సత్తుపల్లిలో మీటింగు ఉన్నది కాబట్టి అందరినీ రమ్మని ఆహ్వానించారు, సుమారుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. అయితే అక్కడికి వెళ్ళి రావడానికి ఒక అప్పట్లో ఖర్చు రానుపోను ఒక అరవై నుంచి డెబ్బై రూపాయలు అవుతుందని నేను ఆలోచించాను.
ఓకే.
ఆలోచిస్తే స్వామిని ఎమ్మటే నాకు చూపించారు, ఇంట్లో ట్యూబ్లైట్ పగిలిపోయింది. అరే నువ్వు నా సేవకు రా డబ్బు కోసం లోబితనం చేసావు, నువ్వు భవిష్యత్తులో ఇలాంటి లోబితనం చెయ్యవాకు అని నాకు స్వామి ఎమ్మటే ముట్టికాయ వేశారు.
హ్మ్. ఆ!
ఆ రోజు నుంచి మధ్య మధ్యలో మనకి మాయ కమ్ముకుంటుంది, అప్పుడప్పుడు నేను కొద్దిగా లోబితనం చేస్తూనే ఉంటాను, మనుషులం కదా, అప్పుడు ఎమ్మటే స్వామి మొట్టకాయ వేస్తూనే ఉంటారు.
హ్మ్. ఓకే.
ఓకే, అట్లా స్వామి మొట్టకాయ వేయడం, మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు మళ్ళీ దారిలో ఉండడం, మళ్ళీ మాకు ఏదో మాయ కమ్ముకోవడం, మళ్ళీ స్వామి మొట్టికాయ వేయడం, ఇలా ఈరోజు వరకు స్వామి నాకు ఏదో విధంగా నువ్వు మాయలో పడవాకని హెచ్చరిక చేస్తూనే ఉంటారు.
హ్మ్.
స్వామి సేవలో నిరంతరము ఇక స్వామిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇంత ఆనందంగా ఉండడానికి కారణం స్వామియే, ఇంకా దాంట్లో వేరే ఇంకో మాట చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మొన్న ఈ మధ్యనే స్వామి నా పెద్ద బిడ్డ పెళ్ళి కూడా చేశారు మూడు సంవత్సరాల క్రితం. మందిరంలోనే చేయడం జరిగింది, ఎంతో అద్భుతంగా జరిగింది. మంచి ఉన్నతమైన కుటుంబం, అల్లుడు గారు కూడా మంచి ఉన్నతమైన వాడు.
హ్మ్.
చాలా అసలు ఇక ఒక మాటలో చెప్పాలంటే ఇక స్వామి గురించి ఇక నాకు వేరే ఏమీ ఇక అసలు ఏ సమయంలో ఏది కావాలో అది ఇస్తూనే ఉన్నారు స్వామి.
ఆ! ఓకే.
ఈ మొన్న ఒక సందర్భంలో స్వామి నన్ను కొద్దిగా ఇబ్బంది పెట్టడం అని అనుకున్నాను. నేను స్వామితోటి మొరపెట్టుకున్నాను, స్వామి ఇక ఈ రెండు మూడు నెలల్లో ఈ సమస్య పరిష్కారం కావాల్సిందే, కాకపోతే మాత్రం నేను తట్టుకోలేను, చాలా ఒక రకమైన సమస్య అని అంటే ఎమ్మటే స్వామి మూడు నెలల్లో ఆ సమస్య పరిష్కారం చేశారు. నేను స్వామితోటి డిమాండ్గా చేశాను, ఎప్పుడు డిమాండ్ చేయగలమంటే స్వామి చెప్పినట్టుగా మనం నడుచుకుంటూ స్వామి సేవలో ఉంటే మనం డిమాండ్ చేయొచ్చు. అంతేగాని స్వామి చెప్పినట్టు నడుచుకోకుండా స్వామి సేవకు రాకుండా డిమాండ్ చేస్తే అక్కడ కుదరదు.
హ్మ్.
ముఖ్యంగా స్వామి గురించి చెప్పాలంటే స్వామి దగ్గర ఏదో కాలక్షేపానికి రావడం, మనకి తీరికుందని రావడం, స్వామి దగ్గర అలాంటి వేషాలు వేయకూడదు. తీరిక లేకున్నా స్వామి దగ్గరికి తీరిక చేసుకొని స్వామి దగ్గరికి రావాలి, స్వామి ఆనందపడాలి, తద్వారా మనం ఆనందపడాలి. అంతేగాని కాలక్షేపం కోసం స్వామి దగ్గరికి రాకూడదు, అది మంచి ఫలితాలను ఇవ్వదు.
హ్మ్.
స్వామి అంటే స్వామియే, స్వామి అని పూర్తిగా నమ్మాల్సిందే కానీ దాంట్లో వేరే ఇంకో ఆలోచన లేదు. యూత్కి, యువజన విభాగానికి నేను ఇచ్చే సందేశం ఏమిటంటే, మీరు ఇప్పుడు స్వామి సేవలోకి వచ్చినారు, నిరంతరం స్వామి సేవలోనే ఉండాలి.
ఆ! హ్మ్.
దీని ఫలితం ఇప్పుడే రాదు. మన పిల్లలు పెద్దవాళ్ళయ్యి వారికి ఒక దారి చూపించాలడానికి ఇప్పుడు చేసిన సేవ అంతా అప్పుడు ఉపయోగపడుతుంది. నేను స్వామి సేవలో ఉండబట్టి ముప్పై ఏళ్ళు ఇంచుమించు నాకు ఫలితం ఈ మధ్యన, అంటే నాకు ఇప్పుడు అవసరం ఏర్పడ్డది కాబట్టి ఆ సేవ యొక్క ఫలితం అంతా స్వామి ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. మీరు యువజ యూత్ అంటే యువజన విభాగం నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎమ్మటే మీకు ఇప్పుడు ఏమి రిజల్ట్ రావాలంటే ఫలితం ఎమ్మటే ఇప్పుడు మీకు స్వామి అవసరమైతే ఇస్తారు, కానీ మీకు ఇప్పటి నుంచి చేస్తున్న సేవ మీరు బ్యాంకులో డబ్బు దాచుకున్నట్టే. మీ బ్యాంకులో మీ జీవితంలో స్వామి దగ్గర మీ సేవ యొక్క ఫలితాన్ని దాచుకున్నట్టే. ఈ ఫలితం యొక్క ఈ ఫలితం ఎప్పుడు మీకు బయటపడుతుందంటే మీకు అవసరం ఏర్పడ్డప్పుడు. మీకు ఎప్పుడు అవసరం ఏర్పడుతుందంటే మీ పిల్లలు పెద్దవాళ్ళయ్యి చదువులైపోయి వారికి ఒక మార్గ నిర్దేశన కోసం అప్పుడు ఉపయోగపడుతుంది. అప్పుడు మీకు స్వామి మీ అకౌంట్లో ఉన్న అంటే మీ ఖాతాలో మీరు చేసిన సేవ యొక్క ప్రతిఫలం బయటికి తీసి ఖర్చు పెడతారు. అది మీరు గమనించే విషయాలు గమనించాల్సిన విషయం. స్వామి దగ్గరికి ఏదో కాలక్షేపం కోసం యువజన విభాగానికి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, స్వామి దగ్గర సేవ అనేది చాలా కష్టపడాల్సిందే. దాంట్లో నిస్సందేహంగా ఏదో కాలక్షేపం కోసం సమయం దొరికింది కదా అని చెప్పి రాకూడదు. స్వామి అంటే స్వామిగానే భావించి స్వామి దగ్గర చాలా కష్టపడాలి. భక్తి శ్రద్ధలతో రావాలి,
ఓకే.
చెమట పట్టాలి, ఒళ్ళు నలగాలి. ఏదో టైంపాస్గా ఎవరో మన్ని మెప్పు ఎవరో మెప్పిస్తారని వారి ఫోటోల కోసమని వారి మెప్పుల కోసమని స్వామి దగ్గరికి రాకూడదు.
ఆ! ఆ!
ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, ఎవరు మన్ని మందలించినా మందలించకపోయినా స్వామే మనకు స్వామే మనకి స్వామే మన్ని మెచ్చుకోవాలన్న భావనతోటి సేవ చేయాలి.
హ్మ్. హ్మ్.
స్వామి దగ్గర మార్కులు పొందాలి. స్వామి దగ్గర స్వామితోటి మనకి మంచి సంబంధాన్ని ఏర్పరచుకొని దాని ఫలితాన్ని మనం పొందాలి. సన్నిధిలోకి రాబట్టి ఒక ముప్పై సంవత్సరాలు స్వామి సన్నిధిలోకి వచ్చిన తర్వాత అప్పుడు మన మందిరంలో నారాయణ సేవ పొట్లాలు కట్టి రైల్వే స్టేషన్ దగ్గర పంచిపెట్టడం జరిగేది.
హ్మ్. హ్మ్. ఏ ఇయర్ అండి
సుమారు ఇరవై సంవత్సరాల కిందట స్వామికి మనం నా స్వామి మన స్వామి సంస్థ ద్వారా మా రైలు Khammam పట్టణంలో రైల్వే స్టేషన్ దగ్గర నారాయణ, దాని పేరు నారాయణ సేవ అంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
నారాయణులకి ఇక్కడ మన మందిరంలో అన్నం వండి పెట్టి పొట్లాలు కట్టి అక్కడ పంచిపెట్టేది. నాకు పుస్తకాల షాపులో అనుభవం ఉండడం వల్ల నాకు పొట్లాలు కట్టడం రావడం వల్ల నన్ను పొట్లాలు కట్టడానికి ఇక్కడ నన్ను పెద్దవాళ్ళు మీరు పొట్లాలు కట్టండి అని ఆజ్ఞాపించారు. దాని విధంగా నేను ప్రతి ఆదివారం వచ్చి ఇక్కడ పొట్లాలు కట్టడం జరిగింది.
ఓకే.
పొట్లాలు కట్టడం అయిపోయిన తర్వాత కొంత దాన్ని అభివృద్ధి చేసి అక్కడే వండి పెట్టడానికి నిర్ణయం జరిగింది. ఇక్కడ వండి పెట్టి ఇక్కడ వండి పెట్టిన ప్రసాదాన్ని అక్కడ వడ్డించడం జరిగింది. పొట్లాలు తీసేసి అక్కడ నారాయణకు కూర్చోపెట్టి కంచంలో మంచిగా వడ్డీ వడ్డించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ వడ్డించే విధానం అప్పుడు ఆ సేవలో కూడా ఇక్కడ నాకు ప్రతి ఆదివారం ఇక్కడ వండిన పదార్థాలను ఆటోలో తీసుకెళ్ళి అక్కడ పెట్టి అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెలను తీసుకొని మందిరంలో వదిలిపెట్టే బాధ్యత నాకు అప్పచెప్పారు. అట్లా కొంతకాలం ఆ బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
తర్వాత బూర్లే రామారావు గారు మన మందిరం కన్వీనర్గా ఉన్నప్పుడు ఇక్కడ మందిరంలో నిత్యం దీపారాధన చేయడానికి ఎవ ఎవరు సహకరించడం లేదని నా దృష్టికి తీసుకురావడం జరిగింది.
హ్మ్.
అప్పుడు నేను ప్రతిరోజు మందిరానికి వచ్చి సేవ చేస్తాను అని దీపారాధన సేవ సేవ అంటే ఇక్కడ ఏం పూజలు పునస్కారాలు అభిషేకాలు అలాంటివి ఏం కాదు.
హ్మ్.
ప్రతిరోజు వచ్చి స్వామికి పాత పూలు తీసేసి కొత్త పూలు పెట్టి దీపారాధన చేసి మన శక్తి కొలిగి స్వామికి ఏదన్నా ఒక నివేదన ప్రసాదంగా పెట్టి ఆ ప్రసాదాన్ని మేము స్వీకరించడం జరుగుతుంది. నేను మన గాంధీరెడ్డి గారి సహాయ సహకారాలతో చేస్తున్నాను ఈ రోజు వరకు.
ఆ! ఓకే.
ఇది కొంతకాలం బెల్లంకొండ మల్లికార్జునరావు గారు కూడా వారికి కూడా వారి ఆధ్వర్యంలో కూడా నేను సేవ చేయడం జరిగింది.
ఆ!
వారికి చేత కాని పరిస్థితుల్లో ఇక నేను పూర్తిగా నేనే మందిరానికి రావడం, దీపారాధన చేయడం.
ఓకే. హ్మ్.
మన మందిరంలో వినాయకుని మందిరం ఉంది.
హ్మ్.
ఆ వినాయకుని కూడా ప్రతిరోజు స్నానం చేపించి దీపారాధన చేసి నివేదన చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది గత పదిహేను సంవత్సరాలుగా ఈ సేవ చేస్తున్నాను.
హ్మ్.
స్వామి మనకి ఎప్పుడు అవసరం ఉన్నదో స్వామి మన అవసరాన్ని అప్పుడు తీరుస్తారు.
ఓకే.
ఓకే, ఒకవేళ కూడా మన అవసరం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది, స్వామి తీరుస్తలేదు అన్నప్పుడు స్వామిని గట్టిగా మనం డిమాండ్ చేయొచ్చు. ఆ డిమాండ్ చేయడంలో తప్పేమీ లేదు. ఎప్పుడు డిమాండ్ చేయగలవు నువ్వు? స్వామిని సేవలో నిరంతరం సేవ చేస్తూ ఉన్నప్పుడే నువ్వు స్వామిని డిమాండ్ చేయలేవు.
ఓకే.
అంతేగాని నువ్వు ఏదో నాకు క్లిష్టమైన పరిస్థితి ఏర్పడ్డది స్వామిని డిమాండ్ని తీర్చాలంటే నీ డిమాండ్ నేను తీర్చడు స్వామి. నీ దగ్గర నీ అకౌంట్లో స్వామి సేవ అనే బ్యాలెన్స్ ఉంటేనే ఆ ఫలితంలో నుంచి తీసి ఖర్చు పెడతారు స్వామి.
ఓకే.
అందువల్ల నువ్వు మీరు ఎవరైనా సరే స్వామి దగ్గర నిరంతరం స్వామి సేవ చేస్తూనే జీవితం గడపాలి. చివరిగా చెప్పేది నేను అదే, స్వామి అంటే స్వామి, స్వామిని తక్కువ అంచనా వేయకూడదు. రెండవది, స్వామి దగ్గర చాలా భక్తి శ్రద్ధలతోటి ఉండాలి, వినమయంతో ఉండాలి. స్వామికి నిరంతరం స్వామి సేవలోనే ఉండి మన జీవితాన్ని ఆనందంగా గడుపుకోవాలి.